నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. mahesh babu, rajamouli వీళ్ళిద్దరి కాంబినేషన్లో S S M B twenty nine అనే మూవీ రాబోతుంది. మరి ఈ మూవీ మీద ఎన్నో కథనాలు వచ్చాయి. ఎవరికి నచ్చింది వాళ్ళు సోషల్ మీడియాలో రాసుకున్నారు. ఎందుకంటే జక్కన్న సినిమా కాబట్టి ఎవరికి ఇంత లీక్ కూడా చేయరు. మరి అలాంటి ఈ మూవీ నుండి ఒక సాంగ్ సంచారి సంచారి అనే సాంగ్ రిలీజ్ అయింది. ఆ తర్వాత ఆ సాంగ్ ఎలా ఉంది, నెక్స్ట్ ఈ మూవీ టైటిల్ అవి ఎప్పుడు పెడతారు, అండ్ ఒక ఈవెంట్ కూడా అరేంజ్ చేస్తున్నారు. మరి ఆ ఈవెంట్ గురించి కూడా తెలిసేసుకుందాం ఈ వీడియోలో. మనతో మాట్లాడడానికి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, mahesh babu గారి మూవీ నుండి సంచారి సంచారి సాంగ్ వచ్చింది. సో మీకు ఎలా అనిపించింది? అట్ the time ఈ మూవీకి సంబంధించిన టైటిల్ కావచ్చు, ఇతర ఇతర విషయాలు కావచ్చు, ఎప్పుడు అనౌన్స్ చేస్తారు? అండ్ మోస్ట్లీ mahesh babu గారి లుక్.
యాక్చువల్గా రెండేళ్ళ నుంచి కూడా జక్కన్న mahesh babu సినిమా గురించి ఊరిస్తూనే ఉన్నారని చెప్పాలి.
అవును
ఎస్పెషల్లీ ఫ్యాన్స్కి మాత్రం చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే mahesh babu గారు యావరేజ్గా సంవత్సరానికి ఒక సినిమా చేసుకుంటూ వెళ్ళారు ఆయన, హిట్టు ఫట్టుతో సంబంధం లేకుండా.
అవును సార్.
అండ్ మోర్ ఓవర్ ఒక ఒక పవన్ కళ్యాణ్ గారి లాగే ఆయన కూడా హిట్టుతో ఫట్టుతో సంబంధం లేకుండా ఆయన క్రేజ్, ఆ ఇమేజ్ అలాగా క్యారీ ఫార్వర్డ్ అవుతూ వచ్చింది. ఇకపోతే mahesh babu గారు లుక్కు ఒక్కసారి ఆయన ముఖేష్ అంబానీ గారి అబ్బాయి పెళ్ళికి ఫ్యామిలీతో వెళ్ళడం, ఆ లాంగ్ హెయిర్ బేర్డ్తో కనబడి ఓ జక్కన్న సినిమాలో ప్రిన్స్ ఇలాగా ఉండబోతున్నారేమో అని ఓకే అంటే ఎవరికి వాళ్ళు కథనాలు ఊహించేసుకున్నారు.
అవును
బట్ జక్కన్న ఎక్కడ ఒక్క చిన్న హింట్ కూడా ఇవ్వడు ఆయన.
అవును అవును
ఎందుకంటే మధ్యలో ఒక దగ్గర ఎడారి సీన్ ఏదో టైగర్ లయన్తోనూ నడుస్తున్నట్టుగా ఒక జస్ట్ టూ త్రీ సెకండ్సే, ఎక్కువ కూడా లేదు.
అవును
అది పెద్ద హడావిడి చేస్తే దాన్ని వెంటనే ఆయన కంప్లైంట్ చేసేది పోర్టల్లోంచి తీపిచ్చేశారు.
తీపిచ్చారు. అవును
సో ఇప్పుడు అదే జక్కన్న ముందుకొచ్చి ఒక అంటే ఆయన సినిమా ఎట్లా ఉంటుందంటే ఏదైతే పబ్లిసిటీ ఉంటుందో ఆ పబ్లిసిటీ స్టంట్ ఆయన తెలిసినట్టుగా ఎవరికి తెలియదేమో, అదే ఆయనకున్న సక్సెస్కి మేబీ ఫార్ములా అయి ఉండొచ్చు. అంటే ప్రతిదీ కూడా ముందు ఒక మాక్ డ్రిల్గా లాగా వర్క్షాప్ లాగా నిర్వహిస్తూ మెల్లమెల్లగా జనాలకి ఇంజెక్ట్ చేస్తూ దాని మీద ఒక క్యూరియాసిటీ పెంచుతూ కథను కూడా లైట్గా లీక్ చేస్తాడు ఆయన.
ఓకే.
చేస్తూ మీ ఊహకే వదిలేస్తున్నా, మీ అంచనాలకే విడిచిపెడుతున్నా, బట్ మీ ఊహకు అందని విధంగా నేను తీస్తానంటాడు. That is S S Rajamouli.
<laughs>
So ఇప్పుడు ఈ పబ్లిసిటీ స్టంట్ ఎలా స్టార్ట్ చేశాడంటే, prince Mahesh Babu, super star Mahesh Babu ఈ నవంబర్లో ఏదో ఒక లీడ్ ఇస్తా ఉన్నారు, ఎంతవరకు వచ్చింది అని ఆయన ఒక చార్ట్ చేయడం, ఆ చార్ట్ కూడా లీక్ చేశాడు అనమాట.
అవును అవును
ఇది ఒకటి పబ్లిసిటీ స్టంట్ చూడండి ఎంత బాగా ప్లాన్ చేశాడు, సినిమాటిక్గా అది కూడా. వెంటనే అవును కదా, ప్రియాంక చోప్రా కూడా ఆవిడ కూడా అవును కదా అన్నారు, I'm waiting, I'm also waiting అని. వెంటనే జక్కన్న వచ్చింది, సమయం వచ్చింది మీకోసం రెడీ అని చెప్పి కుంభా పోస్టర్ రిలీజ్ చేశారు.
ఉమ్.
కుంభా ఎవరు? The great director cum great artist Prithviraj Sukumaran.
Um. అవును.
ఒక అంటే స్మార్ట్ హీరో, స్మార్ట్ డైరెక్టర్, అందమైన విలన్గా ఇప్పుడు చూపించబోతున్నారు.
అవును.
జనరల్గా జక్కన్న సినిమాలో విలన్ కొంచెం భయంకరంగా ఆజానుభావుడుగా ఉంటాడు.
అవును.
సో అలా ఉన్నప్పుడు వాడిని కొట్టేవాడు ఎవడైనా సరే హీరో అయిపోతాడు ఆబ్వియస్లీ. అది జక్కన్న కాన్సెప్ట్.
అవును.
బట్ ఇందులో చైర్కే పరిమితమైన ఒక అవెంజర్స్లో ఒక ప్రొఫెసర్ లాగా, స్ట్రేంజర్ లాగా అట్లాగున్న ఒక రిలీజ్ తీసుకొచ్చాడు కుంభ అని.
ఆ. ఉమ్.
సో దానికి కూడా ఎట్లా అంటే, నేను ఎవరెవరితో పనిచేశానో, నేను పనిచేసిన అతి కొద్ది మంది అద్భుత అద్భుతమైన నటుల్లో మీరొకరు పృథ్వీరాజ్ సుకుమార్ అని చెప్పి ట్వీట్ చేసి పెట్టారు.
ఉమ్.
సో ఇది ఇలా ఉంటే దీని మీద రేపు నవంబర్ పదిహేను రామోజీ ఫిల్మ్ సిటీలో గ్లోబ్ ట్రోటర్ అనే దాంతో ఒక గ్రాండ్ ఈవెంట్ రిలీజ్ చేయబోతున్నాడు. ఆ రోజే Prince and Mahesh, super star Mahesh Babu look కూడా రిలీజ్ చేయబోతున్నారు.
ఆ. ఓకే, టైటిల్ కూడా అప్పుడేనా సార్?
టైటిల్ మీద మళ్ళీ ఇంకొక వివాదం నడుస్తుంది.
ఆ.
ఇప్పుడు ఏంటంటే ఎంతవరకు ఏదై వచ్చింది, ఒక ఫారెస్ట్లో ఒక అడ్వెంచర్కి సంబంధించిన సినిమాగా అనుకుంటున్నారు.
ఆ. ఆ.
అంటే చాలా సందర్భాల్లో జక్కన్న గారు కూడా ఇంతకుముందు సినిమా ఆడియో ఫంక్షన్కి మాట్లాడింది ఏంటంటే, mahesh babu గారితో సినిమా ఇప్పుడు, mahesh babu గారి సినిమా ఇప్పుడు అని ప్రేక్షకుల నుంచి అరుపులు వినిపించినప్పుడు, లేదు ఒక థాట్ ప్రాసెస్ ఉంది, mahesh babu గారితో ఎప్పుడు తీసినా, ఎందుకంటే సూపర్ స్టార్ కృష్ణ గారి అబ్బాయి కాబట్టి సూపర్ స్టార్ కృష్ణ గారు నాకు గూఢచారి సినిమాలు, ఇండియన్ జేమ్స్ బాండ్ సినిమాలు గుర్తొచ్చేవి.
ఆ.
సో మహేష్ బాబును కూడా జేమ్స్ బాండ్ లాంటి ఒక సినిమాతో చేయాలని థాట్ ఉంది, అది ఇంకెప్పుడు చెప్పలేను అన్నట్టు కూడా చెప్పారు గతంలో.
అవును.
సో ఇప్పుడు ఇది ఒక అడ్వెంచర్ సినిమాలా ఉండడం, ఇప్పుడు ఇవాళ రిలీజ్ చేసిన సాంగ్ చూస్తే ఒక దేశ ప్రపంచ సంచారి అనుకోండి, దేశ సంచారి కాదు, సంచారి అని ఒక ఆడు ఆయు సాహసమే వాడి ఊపిరి అనే విధంగా ఒక పోస్టర్, అంటే సన్సెట్ are sun rise అవుతున్న సూర్యుడి దగ్గర mahesh babu సైడ్ యాంగిల్ నిలబెడితే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఒక డిఫరెంట్గా వస్తుంది.
ఉమ్. ఉమ్.
అంటే మేలా ఫిమేలా మిక్సింగ్ హస్కీ వాయిస్ లాగా ఉంటుంది కదా, అలాంటి వాయిస్.
ఓకే.
అది ఎవరు? shruti haasan పాడించారట.
ఓ.
ఈ మధ్యలో మీరు అబ్జర్వ్ చేస్తే shruti haasan గారు talent, multi talented actress ఆవిడ.
yes. అవును.
ఎందుకంటే ఫస్ట్ సింగర్గానే వచ్చారు ఆవిడ, తర్వాత సినిమాలు రెండు మూడు చేస్తే ఐరన్ లెగ్ అన్నారు, ఇది అన్నారు, వేస్ట్ అన్నారు. ఒక్కసారి గబ్బర్ సింగ్తో అక్కడికి వెళ్ళిపోయింది ఆవిడ. వరుస రేస్ గుర్రం లాంటి బ్లాక్ బాస్టర్లు వచ్చాయి. సో తర్వాత రీసెంట్గా సలార్ లాంటి సినిమాలు, ఆ తర్వాత కూలీలో రజనీకాంత్ గారి అమ్మాయిలాగా ఎలా అయితే అలాగ ఒదిగి ఆవిడ, అంటే ఇవిడ అయిపోయింది, టైం అయిపోయింది, ఫేడ్ అవుట్ అయిపోయింది అనుకుంటుంటే ఒక కొత్త ఎలిమెంట్తో మరలా ప్రేక్షకుల ముందుకు వస్తుంది ఆవిడ.
అవును. ఉమ్.
సో బేసిక్గా సింగరు, మంచి మ్యూజిషియన్ కూడా.
ఆవిడ పాడి కీరవాణి గారు ఆవిడతో పాడించుకున్నారంటే సమ్వాట్ ఆవిడలో ఒక టాలెంట్ లేకపోతే కీరవాణి లాంటి దిగ్దర్శకుడు ఆమెతో పాట పాడించుకోడు ఆయన.
అవును సార్.
ఎందుకంటే సంగీతానికి అంత ప్రాధాన్యత కూడా ఇస్తాడు ఆయన.
అవును.
అండ్ మోర్ ఓవర్ కీరవాణి గారి సంగీతం మిగతా దర్శకులందరికీ ఒక ఎత్తు అయితే జక్కన్న సినిమాలకు ఒక ఎత్తు. అది ఎట్లా అవుట్పుట్ వస్తుంది అనేది చెప్పలేము. అంత అద్భుతం. అది రిపీటెడ్గా కూడా ఉండదు ఆ ట్యూన్స్ కానీ ఆ వాడే ఆర్కెస్ట్రా కానీ అంతా కూడా.
అవును. అవును.
సో అది సాంగ్ ఎప్పుడైతే రిలీజ్ చేశారో గ్లోబ్ ట్రోటర్ అనేది నవంబర్ పదిహేను అంటే కొద్ది రోజుల్లో ఉంది, వెయిట్ చేయాలి.
అవును.
ఫ్యాన్స్ మాత్రం చాలా అరే ఆయన mahesh Babu Mahesh Babu look ఎలా ఉండిపోతుంది ఎలా ఉండిపోతుంది.
<laughs> అంటే ఈ సినిమాకి సంబంధించి కూడా కొన్ని రూమర్స్ అంటే కాపీ చేశారు విలన్ రోల్ ని బాలీవుడ్ మూవీ నుండి కాపీ చేశారు. mahesh babu గారిది బర్త్డే రోజున ఒక చైన్ వరకు రిలీజ్ చేస్తే అది అఖండ టూ తాండవం నుండి కాపీ చేశారు. ఇలాంటి రూమర్స్ మధ్యలో నిజంగా క్యూరియాసిటీ ఉంది.
ఎస్ ఎస్ ఈ అఖండ తాండవం త్రిశూలం డమరుకంతో ఉన్న ఫోటో ఏదైతే రిలీజ్ అయిందో దాని మీద కూడా కొన్ని కథ కథనాలు వచ్చాయి.
అవును సార్. అవును.
ఏంటంటే mahesh babu గారి సినిమా టైటిల్ వచ్చేసింది, దాని పేరు వారణాసి అని చెప్పి కొంతమంది ట్రోల్స్ చేశారు.
<laughs>
ప్రపంచ మొట్టమొదటి నగరము చిట్ట చివరి నగరం అదే వారణాసి టైటిల్ బాగుంటుంది, ఏదో భారతదేశానికి సంబంధించింది అన్నట్టుగా కొంత సెంటిమెంట్గా సనాతన ధర్మంగా మిక్స్ చేస్తూ రాసుకొచ్చారు.
అవును.
మేబీ అంటే ఇవన్నీ కూడా జక్క అదే చెప్తున్నాను కదా మీకు స్టార్టింగ్ అదే చెప్పాను. జక్కన్న గారి టాలెంట్ ఏంటంటే కొన్ని కొన్ని హింట్స్ ఇస్తాడు, ఇచ్చి మీ తీరా అక్కడ చూస్తే దానికి దీనికి కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది.
అవును. <chuckles>
ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ నచ్చింది ట్రిపుల్ ఆర్ చూడండి.
నచ్చింది రాసుకో. ఆ! అవును.
కొమరం భీము అల్లూరి సీతారామరాజు గారు సమకాలీకులు, వీళ్ళిద్దరూ దేశాటనకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక దగ్గర కలిస్తే ఎలా ఉంటుందనే దాంట్లో కథ పుట్టుకొచ్చిందండి అని చెప్పి చెప్పాడు ఆయన. ఏది ప్రీ రిలీజ్లో కానీ అంతకుముందు ఎట్లాగే ఒక లీడ్స్ బయటకి ఇచ్చినప్పుడు తీరా చూస్తే ఏంటండి కేవలం పేర్లు అవి కదా.
అవును. అవును. అవును.
ఎట్లా చూశారు జనాలు? పిచ్చెకవే చూడలే. ఆ కాన్సెప్ట్ కానీ ఆ దేశభక్తి కానీ జస్ట్ పేర్లు వాడుకున్నాడు అంతే ఆయన.
నిజంగానే. హ్మ్.
ఇద్దరు ఫ్రీడమ్ ఫైటర్సే, బట్ సినిమాలో కూడా ఇద్దరు ఫ్రీ దేశం కోసం పనిచేసే వాళ్ళే.
అవును. అవును.
ఈయనకు గోండు జాతి వాడు, ఆ పిల్లని విడిపించుకోవడానికి వచ్చేవాడు కొమరం భీము. తన తండ్రికి ఇచ్చిన మాట నెరవేర్చుకోవడానికి పోలీస్ బ్రిటిష్ అధికారిగా అయి గన్స్ అన్ని తీసుకురావడానికి వచ్చేవాడు అల్లూరి సీతారామరాజు.
హ్మ్.
దానికి మరలా ఫైర్ అన్నాడు, వాటర్ అన్నాడు కదా.
అంతేగా.
అంటే ఆ రౌద్రం రణం అని చెప్పి ట్రిపుల్ ఆర్గా పెట్టి మళ్ళీ దానికి సింక్ చేసి ట్రిపుల్ ఆర్ అంటే rajamouli, రామ్ చరణ్, తారక రామ్ ముగ్గురు ఆర్లను తీసుకొచ్చి పెట్టి, అంటే ఆ థాట్ ప్రాసెస్ ఎలా వస్తుంది? నిజంగా ఆయన ఏ ఐఐటిలో చదువుకున్నాడా, ఏ ఐఎస్బిలో చదువుకున్నాడా అంటే there is no end for creativity అనేది బెస్ట్ ఎగ్జాంపుల్ rajamouli.
హ్మ్.
సో ఇప్పుడు mahesh babu కూడా గ్లోబ్ ట్రాటర్ అని ఒకటి రిలీజ్ చేస్తున్నారు, దాని మీద మీ ఊహకే వదిలేస్తున్నాను అంటాడు.
హ్మ్.
మీరు నచ్చింది రాసుకోండి రా బాయ్.
<chuckles>
అవన్నీ ఫ్రీ పబ్లిసిటీ వచ్చినట్టే కదా.
Yes sir.
చిన్న హింట్ ఇస్తే పడి తెగ కొట్టుకునే సోషల్ మీడియాలో ఇది ఒక రకమైన పబ్లిసిటీ స్టంట్.
Yes.
అది ఆ థాట్కు మాత్రం ఆయనకి హ్యాట్స్ ఆఫ్ అండి.
రైట్.
సో పదిహేను వరకు వెయిట్ చేద్దాం.
Right.
Main top ట్రాట్ సాంగ్ ఉండేది కానీ mahesh babu లుక్ గురించే ఎక్కువగా ఆతృతగా ఉంది నాకు కూడా.
<laughs> Right.
Wait and see.
Right, thank you so much sir.
Thanks.